ఈ పోరాట పటిమకు అరుణమ్మకు ప్రజల్లో మరింత ఆదరణ పెరగడంతో 2004లో గద్వాల శాసనసభ స్థానం సూపరింటెండెంట్ గుర్తుపై పోటీ చేసిన అరుణమ్మ మన పాలమూరు జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందింది.
సరే అన్న, పోనీ.
ఆ ఎన్నికల్లో
అన్న, నువ్వైనా పో, మమ్మల్ని పోనీ.
కూడా మక్తల్ ఎమ్మెల్యేగా గెలవడంతో అరుణమ్మకు ఇద్దరు ఒకేసారి శాసనసభలో అడుగుపెట్టారు.
మమ్మల్ని మేము పోతే నువ్వైనా వెనుక వస్తావు ఛాన్స్ మాకు.
ఆ ప్రజాదరణే అరుణమ్మను 2009లో కూడా గద్వాల శాసనసభ స్థానం నుంచి
పోనీ అన్న, పోండి, ముందుకు పోనీ. అన్న, అన్న, అన్న.
పక్కాగా మారుస్తాం. కావున మే 13 జరగబోయేటటువంటి మన పార్లమెంట్ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేసి దేశంలో
నాలుగు నాలుగు బైకులు రావాలి. నాలుగు నాలుగు డీజే ముందు, నాలుగు నాలుగు బైకులు రండి. నాలుగు నాలుగు నందన్.
ఈరోజు దేశమంతా కూడా ఎక్కడ కూడా ఉగ్రవాద దాడులు లేకుండా ఇవాళ ఉగ్రవాదుల దాడులను పూర్తిగా నివారిస్తున్న నాయకుడు నరేంద్ర మోదీ గారు. పేదలకు ఉచిత బియ్యం అందించిన నాయకుడు నరేంద్ర మోదీ గారు. పేదవాళ్ళకు ఉచిత బియ్యాన్ని కరోనా వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు కూడా ఒక్కొక్కరికి 5 కిలోలు బియ్యం ఇస్తున్నాడు, ఫ్రీగా ఇచ్చాడు. అంతకుముందు కూడా 1 రూపాయి మీరు కడితే 1 రూపాయి కేసీఆర్ కట్టిండు, మిగిలినవన్నీ నరేంద్ర మోదీ ఇచ్చిండు అప్పుడు కూడా. ఇప్పుడు మొత్తం ఫ్రీ. కరోనా వచ్చినప్పటి నుంచి కూడా మీరు పైసా కట్టకుండా మీకు ఒక్కొక్కరికి 5 కిలోలు ఫ్రీ బియ్యం అందిస్తున్నాడు. వచ్చే 5 ఏళ్ళు కూడా ఫ్రీ బియ్యం ఇస్తాడు. మరి మహిళలకి మరుగుదొడ్లు కట్టించిండు, మహిళలకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఫ్రీగా ఇచ్చిండు, మహిళలకు ముద్రా లోన్ ఇచ్చిండు, మహిళలకు పెద్ద ఎత్తున ఇవాళ ముద్రా లోన్లు 20 లక్షల వరకు ఇచ్చి మహిళలు స్వతంత్రంగా ఆర్థిక స్థితివంతులు కావాలని నరేంద్ర మోదీ గారు మహిళలను ఆర్థికంగా ప్రోత్సహించాలని పెద్ద ఎత్తున మహిళా సంఘాలకు ముద్రా లోన్ల మీద పెద్ద ఎత్తున లోన్లు ఇవ్వబోతున్నారు. ఈ యొక్క అభివృద్ధి చేసినటువంటి విషయాల్లో సుకన్య సమృద్ధి యోజన కానీ, రైతులకు 6,000 రూపాయలు సంవత్సరానికి 2,000 2,000 2,000 3 సార్లు ఇచ్చిన విషయమే కానీ, అదేవిధంగా గ్రామాల లోపల పట్టణాల్లో రామ మందిర నిర్మాణం చేస్తానని మాట ఇచ్చిన నరేంద్ర మోదీ గారు ఈ రోజు 500 ఏళ్ల నుంచి ఒక టెంట్లో ఉన్నటువంటి అయోధ్య రాముని ఆయన సొంత ఇంటిలోకి పంపించి ప్రాణ ప్రతిష్ఠ చేసిన నాయకుడు, మాట నిలబెట్టుకున్న నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఈరోజు ఈ దేశానికి శ్రీరామ రక్ష అందించిన నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఇంటింటికి అక్షింతలు పంపించి ఆ శ్రీరాముని యొక్క ఆశీర్వాదం ఈ దేశ ప్రజలకందరికీ ఇచ్చిన నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఈరోజు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ప్రతి ఇంటి మీద రాసిండ్రు అంటే, దేశమంతా రాసిందంటే ఒకసారి ఆ అక్షరాలు ఉన్నటువంటి మహత్యాన్ని మనం అందరం కూడా గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. 500కే సిలిండర్ వచ్చిందా? మరి ఏమి ఇవ్వకుంటే మన వాళ్ళ కోట్లే అన్న. ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలకు ఇందిరమ్మ.